హలో అండి, ఈవేళ వచ్చేసి చిన్న హార్వెస్ట్ ఉందన్నమాట. అలాగే ఈ వీడియో నేను రథసప్తమి రోజు తీసానమాట. సో ఆ వేళ పొద్దు పొద్దున్నే ఇలాగా సూర్యుడికి సన్లైట్ మీద పడుతూ బాల్కనీలో పాలైతే పొంగించేసాము. సో ఆ వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేయాలనిపించి చిన్న క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో సూర్య భగవానుడు అనేటప్పటికీ ప్రత్యక్ష దైవం అనమాట. మిగిలిన దేవుళ్ళు ఉన్నారా లేరా అని అనుమానించే వాళ్ళకు కూడా ప్రత్యక్షంగా తెల్లవారు లెగిసి సూర్యుడు లేకపోతే మనకి ఏ పని అవ్వదండి. మనుషులకే కాదు మొక్కలకి కూడా సూర్యభగవానుడు లేనిదే జీవకోటి లేదనమాట. సో అలాంటి భగవంతుడిని మన ప్రత్యక్ష దైవం. సో ఆయనకి ఇలా ఆయన కిరణాలు మన మీద పడుతూ ఉండగా అండ్ ఆహారంలో కూడా మనం వండే ఆహారంలో కూడా ఆయన కిరణాలు పడుతూ ఉంటాయి అన్నమాట. బయట ఇలా సన్లైట్లో కుక్ చేయటం చాలా హ్యాపీగా అనిపించింది. సో సంవత్సరానికి ఒకసారే కదా ఇలా చక్కగా బాల్కనీలో అలా ఆవు పిడకల మీద పొంగలి చేస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని చిన్న క్లిప్ యాడ్ చేశాను. అండ్ ఇంకొచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ ఉందండి. ఫస్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీస్తో మొదలు పెడతాను, ఎందుకంటే ఇవి మన గార్డెన్కే చాలా స్పెషల్ అనమాట. అండ్ ఈ ఎన్నిసార్లు కోసినా చక్కగా మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఈ ఇయర్ అయితే చాలా మంచి హార్వెస్ట్ అయితే తీస్తున్నాను స్ట్రాబెర్రీస్ నుంచి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. నేను ఈ వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి చాలా, అంటే నేను వీడియో తీసినప్పటికీ ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పటికి చాలా టైం ఉందన్నమాట. సో ఈవేళ నేను ఇది అప్డేట్ చేసేసి ఇంకొక హార్వెస్ట్ కూడా చేయాల్సింది. ఈవేళ మళ్ళీ ఒక ఎనిమిదో ఎన్నో ఉన్నాయండి స్ట్రాబెర్రీలు. అంత బాగా కాస్తుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఇన్ని స్ట్రాబెర్రీస్. అది కూడా మీరు ఫ్రూట్ చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో, ఒక్కొక్కటి భలే షైనీగా వస్తున్నాయి అన్నమాట. సో ఎక్కడో పండే స్ట్రాబెర్రీలు మన గార్డెన్లో ఇంత మంచిగా వస్తూ ఉంటే చాలా హ్యాపీ అయిపోతున్నాను నేనైతే. సో ఇవి చూపించాలని చెప్పి చిన్న హార్వెస్ట్ అయితే చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీరకాయలండి. బీరకాయలు స్టార్ట్ అవుతున్నాయి మెల్లిగా. ఈ సమ్మర్ అంతా కూడా బాగానే వస్తాయి, ప్రాబ్లం లేదు బీరకాయలతో. సో ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ అవుతున్నాయి. అండ్ సైట్లో కూడా కొన్ని విత్తనాలు అయితే పెట్టాను. కొంచెం చిన్న చిన్న పెస్ట్లు అయితే ఉంటున్నాయి, బట్ అన్నీ క్లియర్ చేసేస్తానులేండి, ప్రాబ్లం లేదు. సో ఈవేళైతే ఒక మూడు కాయలు ఉన్నాయి ఇక్కడ, సో అవైతే కోసేస్తాను. అండ్ టమాటోలు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ టమాటోలు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ టమాటోస్ వచ్చేసి నాటు రకాలు కదా, ఇంకా సన్లైట్ పెరుగుతున్న కొలది మొక్కలు డల్ అయిపోతాయి అన్నమాట. ఇంకా పూత రాదు, వచ్చినా నిలబడదు కూడా ఈ హీట్కి. సో ఇవన్నీ కూడా తీసేయాలి. తీసేసి మళ్ళీ సమ్మర్ క్రాప్స్ పెట్టాలన్నమాట. ఆల్రెడీ కొన్ని విత్తనాలు అయితే పెట్టున్నాను, ఇంకా కొన్ని కుండీలన్నీ క్లియర్ చేయాలి. అండ్ ఒకేసారి తీసేస్తే మనకి హార్వెస్ట్ ఏ ఉండవు కదా వండుకోవడానికి కూరగాయలు, కాబట్టి కొంచెం తీసి కొన్ని వేసిన తర్వాత మళ్ళీ కొన్ని మొక్కలు వేస్తూ ఉన్నాను అనమాట. ఈ టమాటోలన్నీ అయిపోతే ఇవి తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవాలి. అండ్ సమ్మర్లో మీకు బాగా కాసే కూరగాయలు ఏంటంటే ఆనప బీర వస్తాయండి. అండ్ అలాగే కాకరకాయలు బాగా కాస్తాయి. అండ్ దొండపాదులు కూడా వేసుకోవచ్చు. దొండ ఎవరి దగ్గరైనా దొండ ఉంటే చిన్న కొమ్మ తెచ్చి నాటుకున్నా సరే చక్కగా వస్తాయన్నమాట. నేను కూడా మళ్ళీ నా పాత మొక్కల నుంచి ప్రాపగేట్ చేసి చూపిస్తాను మీకు నెక్స్ట్ కమింగ్. ఇంకా వచ్చేసి బెండ మొక్కలు కూడా వేసుకోవచ్చు, చక్కగా కాస్తాయి. వంకాయలు. సో ఏ సీజన్లో పండే కూరగాయలు ఆ సీజన్లో చూసుకొని వేసుకుంటే మనం కొంచెం మంచిగా హార్వెస్ట్లు తీసుకోగలుగుతాము. సో బయట కెమికల్స్తో కూడిన కూరగాయలు కొనకుండా మన కూరగాయలతో మనం సర్వైవ్ అయిపోగలుగుతాం అన్నమాట. సో ఇవాళ కొంచెం టమాటోలు ఉంటే హార్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇదంతా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అండి. చెర్రీ టమాటోస్ ఉన్నాయి ఇంకా కొంచెం, సో అవి కూడా చేస్తున్నాను. ఇవి అయిపోతే నెక్స్ట్ వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా కోద్దాం. ఇవి వచ్చేసి మన పొడుగు వంకాయలండి, పర్పుల్ వంకాయలు అనమాట. సో ఇక్కడ కొంచెం వంకాయలు అయితే ఇంట్లో బాగానే అందుకుంటున్నాయి మెల్లిగా, బట్ సైట్లోకి వచ్చేటప్పటికి తగ్గినాయి కొంచెం. సో అక్కడ మళ్ళీ కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి, అక్కడ తీసుకెళ్ళి కొన్ని మొక్కలు పెట్టాలి. వంకాయలు కొంచెం ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ అలర్జీస్ కానీ ఉన్నప్పుడు తినకూడదు కదా కొంచెం, అందుకని నేను ఎందుకో తక్కువే పెడతా ఉంటాను, ఎక్కువ మొక్కలు పెట్టట్లేదు ఈ మధ్య. సో అందుకే మీకు తక్కువ హార్వెస్ట్లు చూపిస్తున్నాను, ఎక్కడో ఒకటి రెండు మొక్కలే అనమాట. అండ్ ఇది వచ్చేసి గుత్తి వంకాయదండి, లాస్ట్ ఇయర్ మొక్కనే, ఇంకా తగ్గిపోయింది, కాపు తగ్గిపోయింది, మొక్క కూడా వీక్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ కాయలు కోసేసి ఆ మొక్క కూడా తీసేస్తాను, తీసేసి అందులో ఇంకా వేరే ఏదన్నా సరే మొక్క పెట్టుకోవచ్చు. అండ్ ఇందాక హార్వెస్ట్ చేసాం కదండి, సో అవే టమాటోస్ అనమాట. ఇవి నాటు టమాటాలు ఏంటంటే భలే పులుపు ఉంటాయండి నిజంగా. నిల్వ పచ్చడి ఏదన్నా పెట్టుకుంటే మీకు సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట, అంత బాగుంటాయి ఈ టమాటోస్. కాకపోతే ఇయర్ కొంచెం తక్కువ వచ్చినాయి బాగా, అంటే కొంచెం ప్లానింగ్ కుదరలేదు. సైట్లో ఎక్కువ మొక్కలు పెట్టాను కదా అని ఇంట్లో తగ్గించేసాను. సైట్లోనేమో కొంచెం వాటరింగ్ ఎక్కువ అవ్వటం, అవి మొక్కలు కింద సరిగ్గా మనం కట్టలేకపోవడం, సో కొంచెం ఫెయిల్ అయ్యాననే చెప్పాలి ఇయర్ అయితే. అండ్ కొన్ని ఆనపాదులు పెట్టానండి ఇక్కడ, అవి కూడా వస్తున్నాయి. అండ్ దొండకాయలు అండి. ఇంకా దొండ మొక్కకి ఏంటంటే వేడి ఎక్కువ కావాలన్నమాట. సన్లైట్ ఎక్కువ ఉంటే కొంచెం కాపు బాగుంటుంది, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. సో మిగిలిన కూరగాయలన్నీ లేనప్పుడు దొండ మాత్రం బాగా అందుతుంది. నా నా గార్డెన్లో అయితే నాకు బాగా నమ్మకం, దొండకాయలు అయితే సమ్మర్ భలే తీస్తాను నేను హార్వెస్ట్లు, చాలా బాగా వస్తాయి. అండ్ ఈ పెద్దవి అంటే పాత మొక్కలన్నీ కూడా కొంచెం కాపు తగ్గుతుంది అన్నప్పుడు నేను మళ్ళీ కొత్తవి కొమ్మలు పెట్టుకుంటున్నాను అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న దొండపాదు. అందుకే నేను ఇంక ఇంట్లోనే దొండపాదు పెట్టేశాను, ఇంక మళ్ళీ సైట్లో అయితే నేను పెట్టలేదండి, ఇక్కడే సరిపోతుంది అనమాట నాకు, అందుకని చెప్పి ఇంకా సైట్లో పెట్టలేదు. ఇది వచ్చేసి పైన అండి థర్డ్ ఫ్లోర్లోది. ఫస్ట్ ఈ మొక్క కొన్నాను అనమాట నేను కడియం వెళ్ళినప్పుడు, చిన్నది కటింగ్ ఇచ్చారు, దాని నుంచి ప్రాపగేట్ చేసి కింద ఫ్లోర్లో వేశాను. అండ్ మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఒక్క మొక్కే పెడుతున్నాను, ఒకటి చాలు అనమాట, సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. లేదంటే ఒక రెండు మొక్కలు పోని పెద్ద ఫ్యామిలీస్ అయితే సరిపోతాయి. ఎవ్రీ వీక్ ఒక రెండు సార్లైనా మంచి హార్వెస్ట్ వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసి దొండ స్టెమ్ కటింగ్ మళ్ళీ పెట్టాను కదా, సో అదనమాట. మీరు ఇది అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, ప్రతి ఆకు దగ్గర కూడా ఒక కాయ అనేది వస్తుందన్నమాట. సో ఎంత బాగుందో దీని కాపు, ప్రతి కొమ్మకు ప్రతి ఆకుకి కూడా ఒక కాయ అనేది వస్తుంది. ప్రతి పూత కనిపిస్తుంది చూడండి, పువ్వులు ప్రతి ఆకు దగ్గర కూడా. సో మళ్ళీ ఫ్రెష్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఒక మొక్క అదే టూ త్రీ ఇయర్స్ ఉంచితే దానికి ఏంటంటే కాపు తగ్గుతుంది అనమాట. ఏ ఇయర్ ఆ మొక్క ఫ్రెష్గా వేసుకున్నదైతే మంచిగా ఈల్డ్ వచ్చే ఛాన్స్ ఉంది మనకి. సో అందుకని పాత మొక్కని అలా ఉంచుతూనే కొత్త మొక్కని గ్రో చేయండి. ఇది బాగా సర్వైవ్ అయ్యి బాగున్న తర్వాత కావాలంటే పాత తీసేసుకోవచ్చు, తీసి స్టెమ్ కటింగ్స్తో మళ్ళీ కొత్త మొక్కలు తయారు చేయొచ్చు. లేదంటే ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి, నీడ్ ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేసుకోవచ్చు కదా. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలు ఉన్నాయండి, కొంచెం మిరపకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇవే ఈవేళైతే చిన్న హార్వెస్ట్ అండి, కాకపోతే స్ట్రాబెర్రీస్ చూసారు కదా, సో అవి చూసాక వీడియో తీయకుండా ఎలా ఉంటుంది చెప్పండి, అన్ని కాయలు కాస్తుంటాయి. సో దాంతోపాటు మిగిలినవన్నీ కూడా కోస్తున్నాను అనమాట, కోస్తూ వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసి గ్రాఫ్టెడ్ మిర్చి అండి, బాగా కాస్తుంది కాపు అయితే చాలా బాగుంది. ఏదన్నా ఎక్కువ వర్షం పడినప్పుడు ఒకసారి ఏంటంటే కొంచెం వాటర్ అందులో ఉండిపోయి మొక్క డ్యామేజ్ అయిందనమాట. అయినా సరే మళ్ళీ అదే దానంతట అదే సర్వైవ్ అయ్యి మళ్ళీ మంచిగా కాపు కాస్తున్నాయి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్లో వాటిలంతట అవే రికవర్ అవుతున్నాయి ఏదన్నా ప్రాబ్లం వచ్చినా సరే. సో అదొకటి నాకు బాగా అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కసారి గబుక్కుని మనం చూసుకోకపోతే వాటర్ ఉండిపోతుంది కదా కొన్ని కుండీల్లో. సో అలాంటప్పుడు బాగా అనిపించింది అనమాట మళ్ళీ అది సర్వైవ్ అవ్వడం అది. అండ్ ఇక్కడ ఒక కొన్ని బీన్స్ ఉన్నాయండి, ఆ బీన్స్ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇవి మొత్తానికి ఏ బీన్సో నాకు అర్థం కాలేదు, కాకపోతే కొంచెం పైని తొక్క ఏదైతే ఉందో కొంచెం హార్డ్గా ఉంది. ఆ గింజలు మాత్రం మనకి టేస్ట్ ఎలా ఉన్నాయంటే బొబ్బర్లు ఉంటాయి కదా, సో బొబ్బర్లు కానీ లేదంటే బర్బాటీలో చూడ గింజలు ఎలా ఉంటాయో సో అలా ఉన్నాయన్నమాట. సో మరి లేతగా ఉన్నప్పుడు తొక్కతో పాటు వండుకోవచ్చేమో, మరి నాకైతే ఐడియా లేదు. ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరికైనా ఈ బీన్స్ గురించి తెలిస్తే నాకు కొంచెం కమెంట్స్లో తెలియచేయండి, దీన్ని ఎలా కుక్ చేసుకుంటారో ఏంటో. అంటే డైరెక్ట్గా మా తొక్కతో పాటు వండుకోవచ్చా లేదంటే ఓన్లీ సీడ్సే యూజ్ చేసుకోవాలా అనేది కమెంట్స్లో తెలియచేయండి. ఇవి కూడా చూస్తున్నానండి ఇయర్ ఇంకా ఇది తీసేసి ఇంకా వేరే పెట్టేసుకోవచ్చు కదా అని ఆలోచిస్తున్నాను. బట్ ఇంకా అక్కడక్కడ కాయలు ఉన్నాయి కదా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే లేట్ చేసామంటే మళ్ళీ మనకి ఎండలు పెరిగిపోతే కొత్త మొక్కలు బ్రతకవు. సమ్మర్ ప్లాంట్స్ కూడా ముందుగానే పెట్టేసుకోవాలి. సో ఎంత వీలైతే అంత త్వరగా పాతవన్నీ తీసేసి, ఇది ఒక పెద్ద పనిష్మెంట్ ప్రతిసారి కూడా. పాత మొక్కలు తీయడం అంటే నచ్చదు, త్వరగా తీసేయలేము. కొత్త మొక్కలేమో ఇన్ టైంలో వేసుకోకపోతే బ్రతకవు. సో తీసిన ప్రతిసారి బాధ అనిపిస్తుంది అనమాట మొక్కల విషయంలో. చిక్కుళ్ళు కూడా అంతేనండి, తీసేస్తాను కదా అనుకుంటుంటే మళ్ళీ అవేమో చిగురు పెడుతున్నాయి. ఇలాగా చిగురు పెట్టి అక్కడక్కడ కాయలు వస్తూ ఉంటే తీయటానికేమో మనసు ఒప్పదు, బట్ తీయక తప్పదు కదా, ఇవి తీయాలి, అవి వేసుకోవాలి. ఇవన్నీ కూడా మళ్ళీ చిక్కుళ్ళన్నీ కూడా చిన్నగా పోతొస్తున్నాయి అన్నమాట ఇలా. సో అంతేనండి. ఇది ఇక్కడ కాలీఫ్లవర్ are cabbage రెండిట్లో ఏవైతే వేసాను, బ్రకోలీ అనుకుంటా, బ్రకోలీ అండ్ కాలీఫ్లవర్ సీడ్స్ పెట్టాను. ఇందులో ఏం పెట్టానో గుర్తులేదు, ఇందులో ఇదొకటి బ్రతికింది. అండ్ కొత్తిమీర కూడా బాగానే వచ్చినాయండి ఈసారి, లాస్ట్ టైం పెట్టడం మర్చిపోయాను. అండ్ మన నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు కూడా కోసేసుకుందాం. నిమ్మ చెట్టు అయితే చక్కగా చెట్టు నిండా పూత వచ్చేసిందండి. అంటే ఇప్పుడు హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూశాను అనమాట. చెట్టు అంతా చక్కగా చెట్టు నిండా పూతొచ్చింది మొత్తం అంతా. కానీ పాలినేట్ అయ్యి అంతా నిలబడితే మాత్రం ఒక వందకి పైనే కాయలు వస్తాయి. వంద ఏంటి రెండు వందలైనా రావచ్చేమో, అంత పోతుందన్నమాట చెట్టు నిండా. అండ్ ఇది వచ్చేసి స్క్వాష్ అండి, ఒక్కటే వచ్చింది కాయ. పాలినేట్ చేయడానికేమో అవ్వట్లేదు సరిగ్గా.
సో ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా చేసిన హార్వెస్ట్ అయితే. మన స్ట్రాబెర్రీస్ ఇయర్ అయితే చాలా సక్సెస్ఫుల్గా గ్రో చేస్తున్నామని చెప్పాలి. అండ్ ఇంకా చిన్న హార్వెస్ట్ అయితే అయిపోయింది. సో ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.